మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
Hi, hello, నమస్తే, welcome back to iDream media. ఈరోజు మనతో ఉన్నారు ఆదిత్య మల్లెల గారు. గోల్డెన్ కార్డ్ వీసా ఏదైతే ఉందో దానికి సంబంధించిన అప్డేట్ ఈరోజు తీసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఆల్రెడీ ప్రీవియస్ ఎపిసోడ్లో గోల్డెన్ వీసాకి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అయితే మీరు ఇవ్వడం జరిగింది.
యా.
ఇన్వెస్ట్మెంట్స్ అయి ఉండొచ్చు, ముఖ్యంగా ట్రంప్ తీసుకున్న డెసిషన్ గురించి అయి ఉండొచ్చు. అయితే వీటిలో ముఖ్యంగా మన ఆడియన్స్ ఎవరైతే ఇండియా నుంచి వెళ్దాం అనుకుంటున్నారో, తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్దాం అనుకుంటున్నారో, కొంతమంది EB-5 ద్వారా వెళ్దాం అనుకుంటూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఈ గోల్డెన్ వీసా ఎలా అప్లికేబుల్ అవుతుంది, అక్కడికి వెళ్ళాక ఏ విధమైన స్ట్రాటజీస్ ఉంటాయి, దీనికి సంబంధించి ఇన్వెస్ట్మెంట్సా ఏంటి, కాస్త ఇంకొంచెం ఎలాబరేట్ చేస్తారు.
సో మనకి క్లియర్గా అర్థం కావాల్సింది ఏంటంటే గోల్డ్ కార్డ్ వీసా అనేది ఏదైతే తెచ్చారో, తీసుకురాబోతున్నారో, అంటే ఇంకా తేలేదు. సో అది తీసుకురాబోతుంది ఏంటి అంటే ట్రంప్ కానీ ఆయన అడ్వైజర్స్ కానీ చెప్పింది, వాళ్ళు చెప్పింది క్లియర్గా మనం అర్థం చేసుకుంటే 5 మిలియన్ అనేది ఇన్వెస్ట్ చేయాలి. సో 5 మిలియన్ మనం ఇన్వెస్ట్ చేస్తే ఎవరన్నా for rich and very wealthy class. So నిజంగా 5 మిలియన్ ఇన్వెస్ట్ చేస్తారంటే ఇప్పుడు ఇన్వెస్ట్ చేసే వాళ్ళు ఉండొచ్చు డెఫినెట్గా, ఎందుకంటే రిచ్ పీపుల్ కంపెనీస్ ఉన్నవాళ్ళు. లేకపోతే ఆయన చెప్పింది కూడా ఏంటంటే కంపెనీస్ ఎవరన్నా ఎగ్జిక్యూటివ్స్ అంటే లైక్ సిఈఓస్ లాంటి వాళ్ళని, అలాంటి వాళ్ళని హైర్ చేయాలనుకోండి. ఇప్పుడు సత్య నాదెల్లా లాంటి వాళ్ళను, సుందర్ పిచ్చై లాంటి వాళ్ళను హైర్ చేయాలనుకోండి, వాళ్ళు స్ట్రైట్ అవే ట్రంప్ చెప్తుంది ఏంటంటే స్ట్రైట్ అవే ఈ గోల్డెన్ కార్డ్, ఈ గోల్డ్ కార్డ్ అనేది తీసుకొని గోల్డ్ కార్డ్ వీసా ద్వారా ఆ కంపెనీ స్పాన్సర్ చేయొచ్చు అని. అంటే ఇప్పుడు స్పాన్సర్ అనగానే మనం మాట్లాడుకోవాలి, అది 50 crores, 5 million అంటే నియర్లీ 50 క్రోర్స్.
అవును.
మరి ఆ 50 క్రోర్స్ కంపెనీస్ ఎవరికి స్పాన్సర్ చేస్తాయి? ఇప్పుడు ఎంతో టర్న్ ఓవర్ ఉంది, అతను ఆ పర్టికులర్ పర్సన్ వల్ల ఆ కంపెనీ మొత్తం రన్ అయ్యిద్ది అనుకుంటేనే అతనికి స్పాన్సర్ చేస్తారు. అది కూడా పెద్ద పెద్ద కంపెనీస్ లైక్ గూగుల్, లేకపోతే యూట్యూబ్, లేకపోతే మైక్రోసాఫ్ట్, లేకపోతే ఏదైనా పెద్ద కంపెనీస్ టెస్లా లాంటివి, ఎందుకంటే వాళ్ళు మాత్రం ఎఫోర్డ్ చేయగలరు.
అవును. అవును.
మోర్ ఓవర్ ఏంటంటే వాళ్ళు తీసుకునే CEO పొజిషన్స్ వాళ్ళకి కూడా శాలరీస్ లేకపోతే నెట్వర్త్ అనేది ఆ పే స్కేల్ ఏదైతే వాళ్ళు చెప్పబోతున్నారో అది ఆ లెవెల్లో ఉంటుంది కాబట్టి. సో వాళ్ళు క్లియర్గా చెప్పింది ఏంటంటే ఎవరైనా దీన్ని ఆప్ట్ చేసుకోవచ్చు. ఈ గోల్డ్ వీసా కార్డు ఆప్ట్ చేసుకుంటే గోల్డ్ కార్డ్ వీసా ద్వారా మీరు ఎక్స్ప్రెస్ వేలో మీకు Green Card, అలానే పాత్వే టు సిటిజన్షిప్ వస్తుంది. అయితే మనం డిస్కస్ చేసుకోవాల్సింది ఏంటి అంటే ప్రతి మనకి Green Card తీసుకుంటే గ్రీన్ కార్డుకి క్యాప్ ఉంది. EB-5 వీసాలు అవనండి, యూజువల్గా గ్రీన్ కార్డ్స్ ఎన్ని కేటగిరీస్ ఉంటే అన్ని కేటగిరీస్కి క్యాప్ ఉండటం వల్లే కదా మనకి ఇప్పుడు మన EB-5 వీసాలో ఏం మాట్లాడుకున్నాం, 50 ఇయర్స్ పడుతుంది Green Card, 100 ఇయర్స్ పడుతుంది కాబట్టి EB-5 visa తీసుకుంటే ఇమీడియట్గా Green Card వస్తుందని మనం మాట్లాడుకుంటున్నాం.
అవును.
చాలా ఫాస్ట్గా Green Card వర్క్ ఆథరైజేషన్ వస్తుంది. మరి క్యాప్ అనేది ఉంది గ్రీన్ కార్డుకి, అంటే అందువల్లే కదా అక్యుములేషన్ జరిగి 50 ఇయర్స్ 100 ఇయర్స్ అనేది అనుకుంటుంది. మరి క్యాప్ ఉన్నప్పుడు ఈయన ఎన్ని గ్రీన్ కార్డ్ శాంక్షన్ చేయగలడు, ఆ క్యాప్ని ఎక్సీడ్ అయ్యి శాంక్షన్ చేయగలడా, ఈయన యొక్క ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అనేది ఆ లీగాలిటీస్ని ఎలా వర్తిస్తుంది, లేకపోతే గ్రీన్ కార్డ్కి ప్యారలల్గా గోల్డ్ కార్డ్ వీసా అనేది తీసుకొస్తారా, లేకపోతే ఆ క్యాప్లోనే వాళ్ళు శాంక్షన్ చేయాలంటే ఆయన చెప్పిన లెక్కలకి దానికి మ్యాచ్ అవ్వదు. ఆయన ఏం చెప్తున్నాడు, కొన్ని లక్షల గోల్డ్ కార్డు వీసాలు శాంక్షన్ చేస్తాను, లేకపోతే కొన్ని కోట్ల గోల్డ్ కార్డు వీసాలు శాంక్షన్ చేస్తాను, అప్పుడు ఏంటంటే ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ వస్తాయి, డెట్ తీరిపోద్ది. So it's good invitation, ఎందుకంటే మాకు బిగ్ ప్లేయర్స్ కావాలి, వెల్దీ ప్లేయర్స్ కావాలి అని మాట్లాడుకున్నారు. సో అలా చూసుకుంటే మనకి EB-5 వీసాలో మనం లీగాలిటీస్ చూసుకుంటే రిఫార్మ్స్ అండ్ ఇంటిగ్రిటీ యాక్ట్ అంటే నేషనాలిటీ అండ్ ఇమిగ్రేషన్ యాక్ట్ ద్వారా 1990లో వచ్చింది EB-5 visa. So 2022లో ఇంతకుముందు $500,000 ఉండేది 2022కు ముందు, అంటే ఏంటంటే నియర్లీ 5 crores ఉండేది. మళ్ళీ ఆ డబ్బులు మనకి వెనక్కి వస్తాయని మనం చెప్పుకుంటున్నాం. Plus reforms and integrity act 2022 ఎప్పుడైతే వచ్చిందో 2027 వరకు ప్రొటెక్ట్ అయ్యి ఉంది. ప్రొటెక్ట్ అయ్యి ఉన్న ఈ EB-5 వీసాలో డబ్బులు కూడా వెనక్కి వస్తాం జరుగుతుంది. అయితే స్టేజెస్లో వస్తుంది ఏది Green Card.
అవును.
బట్ ఈయన చెప్పేది ఏంటి అంటే, ఈయన ఎక్కడా కూడా EB-5 గురించి మెన్షన్ చేయలేదు. బట్ ఈయన అడ్వైజర్ ఎవరైతే హావర్డ్ ఉన్నారో ఆయన EB-5 గురించి ఇది రెడిక్యులస్ ప్రోగ్రాము, చాలా తక్కువ డబ్బులకే, అంటే కేవలం $800,000కి Green Card వచ్చేయటం ఏంటి అనేది వాళ్ళ ఉద్దేశం. మేము ఎప్పటి నుంచో నేను చాలామంది చెప్తున్నాను క్లియర్ కట్గా, ఏమని, ఇంతమంది $500,000 ఉంది, ఇప్పుడు $800,000 అయింది, తర్వాత మినిమం ఇన్వెస్ట్మెంట్ 1 మిలియన్ అయ్యిద్ది, లేకపోతే ఇప్పుడు రూపీ టు డాలర్ కన్వర్షన్ పెరుగుతుంది, ఒక $5 to $10 పెరిగినా కూడా 50 lakhs పెరిగిపోద్ది, దీని గ్యారంటీ పెరిగిపోద్ది అని చెప్పుకుంటూ వస్తున్నాం.
ఇంకా పెరుగుతుంది.
2027 వరకు ఈ లా EB-5 లా ప్రొటెక్ట్ అయ్యి ఉంది. దాని తర్వాత వచ్చే మార్పులు మాత్రం 1 మిలియన్ పైన ఉండొచ్చు. అయితే దీని లీగాలిటీస్ చూసుకుంటే ఇప్పుడు వాళ్ళు దీన్ని ఈ అమౌంట్ని అమెండ్ చేస్తారా లేకపోతే ప్యారలల్గా ఈ ప్రోగ్రామ్ తీసుకొస్తారా, అంటే ఎప్పుడైతే EB-5 ఉందో మరి ఆ ప్రోగ్రామ్ ఎందుకు ఆప్ట్ చేస్తారు అనేది కూడా మనం మాట్లాడుకోవాలి. అంటే నెంబర్స్ ఫిగర్స్లోకి వాటిల్లోకి వెళ్ళాలి. ఎన్ని గ్రీన్ కార్డ్స్ ఇష్యూ అవుతాయి, దాని క్యాప్ ఏంటి, అది హౌస్ ఆఫ్ సెనేట్ ద్వారా వెళ్ళాలా, హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ సెనేట్లో కాంగ్రెస్లో పాస్ అయిద్దా, ఎలా పాస్ అయిద్ది, మరి ఎనాక్టెడ్ లాని ఒక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ అంటే presidential executive order, executive rights use చేసుకొని ఏదైతే లా జ్యుడిషియరీగా లేకపోతే పార్లమెంట్ పరంగా మనకు వచ్చిన లా ఉందో కాన్స్టిట్యూషన్ అప్హోల్డ్ చేస్తుంది కదా, జ్యుడిషియరీ ఆస్పెక్ట్స్లో పాస్ అవ్వాలి కదా, దాన్ని ఏదైనా చేయాలి అన్నా కూడా legally it can be challenged డెఫినెట్గా. సో ఈ లాని కనుక వాళ్ళు అమెండ్ చేయాలన్నా లేకపోతే లాలో రివైజ్ చేయాలన్నా రివోక్ చేయాలన్నా కూడా వాళ్ళకి లీగల్ ఛాలెంజెస్ అనేవి డెఫినెట్గా వస్తాయి. దానికి మెజారిటీ కావాలి, మెజారిటీ సపోర్ట్ అనేది ఉండాలి. ఉందా అంటే చెప్పలేము, ఇప్పుడు కంప్లీట్గా లేదు.
అయితే మనకి EB-5 reforms and integrity యాక్ట్లో ఏం చెప్తుందంటే, ఈ లాలో ఎవరైతే 2026 సెప్టెంబర్ లోపల అప్లికేషన్ చేసుకుంటారో I-500 series application అది అప్రూవ్ అయిపోద్ది కాబట్టి వాళ్ళందరి అప్పటి వరకు అది 2026 సెప్టెంబర్ వరకు చేస్తారు. 2027 సెప్టెంబర్ వరకు ఈ లా ఇలానే ఉంది. ఈ లా ఒకవేళ రెన్యూ అవ్వకపోయినా లేకపోతే రివోక్ చేసినా ఎవరైతే ఆల్రెడీ EB-5 visa చేసుకున్నారో they are already protected under this law. So దీనికి రిలేటెడ్ ఇంకా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైతే రావాలో దానికోసం మనం వెయిట్ చేసి చూడాలి. అయితే ఎవరైతే ఇన్వెస్ట్ చేయాలనుకుంటున్నారో మాత్రం వాళ్ళు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈ ప్రైస్ కనుక వాళ్ళకి హైక్ అయిపోయింది అనుకోండి, వాళ్ళు ఇంకా చాలా ఇబ్బందుల్లో ఉంటారు. ఎందుకంటే 50 crores invest చేయాలి అంటే అఫ్కోర్స్ లైక్ ఒక 500 crores ఉన్న వాళ్ళు అనుకోండి, ఒక 50 crores invest చేయొచ్చు. మరి 8 crores ఏదైతే ఇన్వెస్ట్ చేయాలనుకున్నారో వాళ్ళు రెడీగా పెట్టుకొని ఉంటే దీనికి కాంట్రడిక్షన్ వస్తుందా లేదా చూసుకొని వాళ్ళు ఇమీడియట్గా డెసిషన్ తీసుకొని ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. అప్పుడు ఏంటంటే వాళ్ళు ఆ ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ తీసుకునే అవకాశం ఉండొచ్చు. ఇంకా దీనికి రిలేటెడ్ ఫర్దర్ ఇన్ఫర్మేషన్ అనేది మనం వేరే వీడియోస్లో క్లియర్ కట్గా తెలుసుకుందాం.
Wonderful sir. So విన్నారు కదండి, ముఖ్యంగా Golden Visa కార్డ్ గురించిన ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది. దీనిపై మీకు మరింత క్లారిఫికేషన్ కావాలా, EB-5కి దీనికి ఇంకా అన్ని డిఫరెన్సెస్ ఏమి ఉన్నాయి, లేకపోతే మీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే మీకు సంబంధించిన వాళ్ళు ఆల్రెడీ EB-5 మీద వెళ్ళినట్టయితే లేదా వెళ్ళాలనుకుంటున్నట్లయితే వాళ్ళు దీనికి సంబంధించిన ఇంకా ఎటువంటి విషయాలు తెలుసుకోవాలి, ఇండివిజువల్గా మీరు ఏమేమి అప్లికేషన్స్ నింపాల్సి ఉంటుంది, ఎలా వెళ్ళాల్సి ఉంటుంది, వెళ్ళాక ఎలా ఉంటుంది, ఓవరాల్ ఈ సమాచారం మొత్తం మీకు కావాలనుకున్నట్లయితే మీరు సార్ని సంప్రదించవచ్చు. అలాగే ఆదిత్య గారి నుంచి ఎటువంటి ఎపిసోడ్స్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కామెంట్ సెక్షన్ కూడా తప్పకుండా మెన్షన్ చేయండి. దాన్ని బట్టి సార్తో ఎటువంటి ఎపిసోడ్స్ మేము చేయాలని దానిపై ఒక్కొక్క స్పష్టత అనేది వస్తుంది. So thank you so much, thank you so much sir.
Thank you అండి.